Welcome to YouTube channel. Hi friends, మీరు ఎంతమంది ఉన్నారు అని కామెంట్ పెడుతున్నారు కదా, చూడండి ఎంతమంది ఉన్నాము. మా తమ్ముడు, ఆయన ఒక మామ, ఈయన ఒక మామ, ఆయన మామ, ఆడొక తమ్ముడు, అద్దొ పైన ఒక తమ్ముడు, ఆ పైన ఒక తమ్ముడు, మా బావ పైన ఉన్నాడు.
మా ముక్కేసుకోండి బాబాయ్ పెద్దయినా
ఏముండేది మా బాబాయ్, ఇంకో బాబాయ్ బాత్రూంలో ఉన్నాడు.
బాడీ తీపి బాకమా పడిపోతారేమో. మమ్మీ మా అమ్మాయి పడిపోతుంది.
ఇది ఫ్రెండ్స్, రాగానే నీళ్ళు కాగ పెట్టుకుంటామని చెప్పి పొయ్యి కాడ కూర్చున్నారు అంతే ఫ్రెండ్స్.
చూడండి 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 ఎట్ట పూసుకుంటారు
నీళ్ళు కాగ పెట్టుకునేదిలా ఏమీ లే.
చూడండి. దాబరా దాబరా నీళ్ళు కాసి పెట్టుకున్నారు.
మాకు బైకులు బైకులు అయితే వరుసగా పెట్టినారు. ఇంకా మా మామ, మా నాన్న, ఇంకొక బాబాయి వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకా నలుగురు రావాలి. నలుగురేనా ఐదు మంది రావాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా వాళ్ళది. మీకు కానీ.